ఉంది కాబట్టి ఏదైతే స్లాబ్ వేయాలో ఆ స్లాబ్ వేయకోకుండా ఆ కాంట్రాక్టర్కి రిలీజ్ చేశారు ఈ వర్క్ నుంచి.
పంచాయత్ రాజ్ రోడ్స్ అండి.
పంచాయతీరాజ్ రోడ్స్ ఇవి. రిలీజ్ చేసిన తర్వాత నిన్న మొన్న వచ్చిన వర్షాలకి మొత్తం పబ్లిక్ అంతా కూడా రోడ్లు డిస్టర్బెన్స్ అయ్యాయి పూర్తిగా. లేదు వాళ్ళకి అటు ఇటు పోవడానికి కూడా. నేను ఇప్పుడు సైట్లోనే ఉన్నాను, ఒకసారి మీకు కూడా వీడియో చూపిస్తాను. చాలా డిఫికల్ట్గా ఉంది. నేను చెప్తా అంటే కూడా ఇబ్బందికరంగా ఉంది ఇది. వీళ్ళు ఎవరు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు పాజిటివ్ రెస్పాన్స్ లేదు. అంటే వీళ్ళు కనీసం సైట్ విజిట్లు కానీ ఇట్లాంటివి కానీ ఇట్లాంటివి కానీ.
లేదు, ఇమీడియట్ గా నేను ఇప్పుడే చేయిస్తానండి. ఇన్ఫాక్ట్ అది మీరు చెప్పినప్పుడు నాకు ఒక జిల్లా పరిషత్లో నేను రివ్యూ చేస్తే ఇవన్నీ ఏంటంటే పై స్థాయిలోనే వాళ్ళు కాంట్రాక్ట్ ని రిలీజ్ చేసేసారు. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో అయింది కాదు.
అవును.
వాళ్ళు అంటే అర్లీ ఎగ్జిట్ అని ఒక ప్రావిజన్ లా కొత్తగా పెట్టేసి ఎక్కడెక్కడ అక్కడ వెళ్ళిపోమని సంహౌ అది కూడా జరిగింది కూడా కరెక్ట్ కాదు అనుకోండి. నాకు దయచేసి మీరు డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి చాలు. నేను ఇమీడియట్ గా ఈ రోజు ఇన్స్పెక్షన్ చేయించి రెక్టిఫై కూడా చేస్తాను.
అదొకటి. ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళకి పబ్లిక్కి స్టార్ట్ చేయడానికి నేను ఎవరో ఒకరిని ఎంగేజ్ చేస్తాను కలెక్టర్ గారు, ఇమీడియట్గా యాజ్ it is చేసి దీనికి వీళ్ళకి ఏం చేయాలి ఏంటంటే జస్ట్ ఇవేమైనా పూర్తిగా ట్రాఫిక్ బంద్ అయ్యి ఈ పరిస్థితి వస్తే వాళ్ళ చిన్న పిల్లలు.
ఏ మండలాలు ఇవి?
ఇది ఇప్పుడు నేను ఉన్నది బ్రహ్మసముద్రం ఒకటి, సెట్టూరు మండలం రెండు ఉన్నాయి.
ఏ మండలాలు?
రెండు మండలాలకి ఇది ఇష్యూ ఉంది. ఇప్పుడు ఈ రెండు దానిలో ఇప్పుడు ఈ రెండు మండలాలు విజిట్ అవుతాను ఇది ఇప్పుడు. సో ఈ రెండు మండలాల్లో కూడా చాలా ప్రాబ్లం. వర్షాలు మనకు వచ్చేదే తక్కువ, మనం దాన్ని ఆపలేము, అట్లనే పబ్లిక్ని ఆపలేము కదా బాగా.
అదే. సో ఇప్పుడే ఆ ఇద్దరు మండలంతో మాట్లాడి అది మనం ఎమర్జెన్సీ వర్క్స్ లో కింద పెడతామా అట్లా నుంచి?
వద్దు, ఇది ఇప్పుడు ఎమర్జెన్సీకి వాళ్ళు పోవడానికి ఏదైనా ఉంటే ఏర్పాటు చేయమని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఇమీడియట్గా ఆయన బాడీ వాల్స్ వేశాడు. ఏదైతే అవసరమో స్లాబ్, ఈ రోజు స్లాబ్ కాదు, కనీసం అంటే ఒక 3 years 4 years నుంచి ఆ స్లాబ్ వేయకోకుండా 3-4 years నుంచి స్లాబ్ వేయలేదు ఆయన.
6 years. 6, 7 years.
సో ఇట్లా ఒకటే ఒక contractor, all the constituency, all the works, all the department, only the KVNR ఆయనే అన్నిటికీ ఈరోజు ఈ మూల కారణం ఆయనే.
అలాగే నేను
మీరు దాని మీద మీకు ఫస్ట్లో కూడా ఒకరోజు చెప్పాను జెడ్పీ మీటింగ్లో కూడా, ప్రతిదీ ఇవన్నీ ఇబ్బందికరంగా ఉన్నాయి.
అవును.
ఎందుకంటే యాజ్ ఏ కాంట్రాక్టర్గా నేను కూడా చాలా చోట్ల చేసింటాను, కానీ ఇట్లా ఎక్కడ కూడా ఇన్కంప్లీట్ వదిలేసి పోలేదండి. చాలా ఇబ్బంది ఉంది కలెక్టర్ గారు, చాలా ప్రాబ్లమాటిక్ నిజంగా అంటే.
అర్థమైంది నాకు. Just give me some time, I immediately do something.
Right, thank you.
Okay, thank you.